వచ్చినట్టు దోచుకుంటాడు. యాక్చువల్గా ఇప్పుడు ఎంత రావాలంటే రెండు వేల మూడు వందల రూపాయలు రావాలి క్వింటాకి.
హ్మ్. అవును. అవును.
క్వింటాకి రెండు వేల మూడు వందలు రావాలి.
హ్మ్.
రావాల్సినటువంటి సందర్భంలో అక్కడ ఏం జరుగుతున్నది? మెయిన్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. ఏంటది? డబ్బులు పర్ఫెక్ట్గా jagan చెయ్యలేని ఫెయిల్యూర్ని వీళ్ళు సక్సెస్ చేద్దాం అనుకున్నారు. ఆ విషయంలో చంద్రబాబు గారి చిత్తశుద్ధిని నేను శంకించను. ఎందుకంటే కరెక్ట్గా నాదెండ్ల మనోహర్ గారు ఫాలోఅప్ చేస్తున్నారు. ఇవాళ డబ్బులు ఇదే వేస్తే ఇరవై నాలుగు గంటలు తిరగకుండానే డబ్బులు పడిపోతున్నాయి వాళ్ళకి.
హ్మ్. అవునా? హ్మ్.
ఖచ్చితంగా ఇది మాత్రం నలభై ఎనిమిది గంటలు అన్నారు, కానీ ఇరవై నాలుగు గంటల్లోనే పడిన వాళ్ళ సంగతి ఎక్కువ మందే వినబడుతుంది.
హ్మ్.
అది నేను గ్రౌండ్లో కనుక్కుంటే తెలిసినటువంటి అంశం.
హ్మ్. హ్మ్.
అయితే చాలా స్పీడ్ సొల్యూషన్ అమలు చేస్తున్నారు కూడా, పర్ఫెక్ట్గా పడుతోంది.
అంటే చాలా చాలా స్పీడ్ సొల్యూషనే. మొన్నే ఇచ్చారు ఆదేశాలు. హ్మ్. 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 హ్మ్.
సమస్య ఎక్కడొస్తుందంటే ఈ ధాన్యం సేకరణ.
హ్మ్. హ్మ్.
jagan హయాంలో ఈ రవాణా ఛార్జీలు, తర్వాత దాన్ని ఏమంటారు గోతాం ఛార్జీలకని ముప్పై రూపాయలు ఇచ్చేవాళ్ళు క్వింటాకి.
హ్మ్.